ఈ శివరాత్రి సందర్భంగా మీరు ఒక గట్టి నిర్ణయం తీసుకుని ఆ పరమశివుడు ఆశీస్సులతోని ఈ సంవత్సరం ఖచ్చితంగా మీరు జాబ్ సాధించాలని కోరుకుంటాను. హాయ్, హలో, నమస్తే. నేను మీ Katkam Naresh, railway job employee, group D. So friends, మీ అందరికీ శివరాత్రి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ శివరాత్రి సందర్భంగా రైల్వే ట్వంటీ ఫోర్ యాప్లో ప్రత్యేకమైన ఆఫర్తోని రైల్వే ట్వంటీ ఫోర్ యాప్ మీ ముందుకు రావడం జరిగింది. Railway group D course two double నైన్కి అయితే మీకు అందించడం జరుగుతుంది. ఈ మెటీరియల్లో మీకు సిలబస్ పరంగా ఏదైతే సిబీ టూ సిలబస్ గురించి మనం గతంలో రీల్ చేయడం జరిగింది, దాంట్లో కంప్లీట్ సిలబస్ని అనుగుణంగా ఈడీ బుక్స్ అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఈ బుక్స్ అంటే పీడిఎఫ్ రూపంలో మీకు అక్కడ ప్రొవైడ్ చేస్తాము యాప్లో. అది కేవలం టూ డబల్ నైన్కి అయితే అందించడం జరుగుతుంది. అర్థమెటిక్ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది, జనరల్ సైన్స్ ఉంటుంది, జనరల్ అవేర్నెస్ ఉంటుంది, కరెంట్ అఫైర్స్ ఉంటుంది. దీంతో పాటు అడిషనల్గా మీకు రైల్వే ప్రీవియస్ పేపర్స్ కూడా పొందుపరచడం జరిగింది. దాంట్లో especially railway group D papers కూడా పొందుపరచడం జరిగింది. సో ఇవన్నీ కలిపి మీకు ఓన్లీ టూ డబల్ నైన్కే especially railway group D course కోసం టూ డబల్ నైన్కే తీసుకురావడం జరిగిందనమాట. ఎస్పెషల్లీ తెలుగు రెండు రాష్ట్రాల్లోని పేద విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని అతి తక్కువ ధరకే అన్ని బుక్స్ యొక్క మెటీరియల్ను పీడిఎఫ్ రూపంలో మన యాప్ ద్వారా పొందుపరచడం జరిగింది. సో ఇది కంప్లీట్గా ఒక రన్నింగ్ నోట్స్ అండి, ఎవరి దగ్గర నుంచి మనం కాపీ చేసింది కాదు. సో కంప్లీట్గా రన్నింగ్ నోట్స్, మనం రాపించిన నోట్స్, అదేవిధంగా ప్రీవియస్ పేపర్స్ కూడా ఒక ఆర్డర్ ప్రకారం మీకైతే railway group D papers order ప్రకారం రాయించడం జరిగింది. సో ఇది మీరు కోర్సు తీసుకుంటే మీకు డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ కూడా మీకు ఉంది. సో మీరు దాన్ని ప్రింట్ కూడా తీసుకొని మీరు మెటీరియల్గా తయారు చేసుకోవచ్చు. లేదా మీరు బుక్ తీసుకొని ఈ యాప్ పర్చేజ్ చేసిన తర్వాత, యాప్లో కోర్స్ పర్చేజ్ చేసిన తర్వాత ఒక్కొక్క పీడిఎఫ్ను ఓపెన్ చేసి రన్నింగ్ నోట్స్ లాగా రాసుకోవడం వల్ల మీకు ఒక నాలెడ్జ్ అనేది ఎక్స్ట్రా వస్తుంది అనమాట. సో ఒకసారి మీరు రాసుకునే ప్రయత్నం చేయండి. మీరు రాసుకున్న నోట్స్ మీరు చదివితే తొందరగా మీరు నేర్చుకునే ప్రయత్నం చేస్తారు. సో అదేవిధంగా మీరు ఆన్సర్ చేయడానికి ఈజీగా అవకాశం ఉంటుంది. సో శివరాత్రి సందర్భంగా మనం తీసుకొస్తున్న ఈ యొక్క ఆఫర్ని మీరందరూ వినియోగించుకుంటారని తెలియజేసుకుంటాను. ఇలాంటి ఆఫర్స్తో మనం ఎప్పటికీ ఫెస్టివల్ టైంలో ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాం కాబట్టి మన యొక్క రైల్వే ట్వంటీ ఫోర్ యాప్ను డౌన్లోడ్ చేసి పెట్టుకొని ఇక్కడ నేను డిస్ప్లే చేస్తాను చూడండి. సో ఖచ్చితంగా మీరందరూ మన యొక్క యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఉండండి. ఆఫర్స్ ఖచ్చితంగా వస్తూనే ఉంటాయి, రెగ్యులర్గా మనం ప్రొవైడ్ చేస్తూ ఉంటాము. సో అవి కూడా మీరు ఒకసారి తీసుకునే ప్రయత్నం చేయండి. So thank you thank you so much. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క యాప్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా ఫస్ట్ కామెంట్ చేస్తాను, లేదా ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి నాకు హాయ్ అని మెసేజ్ చేసినా మీకు ఆటోమేటిక్గా లింక్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ మన నెంబర్ నోట్ చేశాను, ఒకసారి చూడండి. సో ఈ నెంబర్కి మీరు హాయ్ అని వాట్సాప్లో మెసేజ్ చేసినా మీకు యాప్ లింక్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇలాంటి అప్డేట్స్ కోసం మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ ఉంది. ఒకసారి టెలిగ్రామ్ ఛానల్కి వెళ్ళి అక్కడ జాయిన్ అవ్వండి. రైల్వే ట్వంటీ ఫోర్ అని టెలిగ్రామ్లో సెర్చ్ చేయండి. అక్కడ టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ అవ్వండి. అక్కడ ఎప్పటికప్పుడు మన పీడిఎఫ్స్ అప్డేట్స్, అదేవిధంగా రైల్వే బోర్డు ఏదైతే అప్డేట్స్ ఇస్తో ఎగ్జామ్ సంబంధించి అవి కూడా మనం అక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్తోనే నేను ఇంత ముందుకు రావడం జరుగుతుంది. అదేవిధంగా మీకు మరింత ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. సో అడిషనల్గా మన ఛానల్లో ఉంది ఏంటంటే, మీరు వన్స్ రైల్వేలో జాయిన్ అయిన తర్వాత ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయనేది ఏకైక చెప్పే ఛానల్ ఏదైనా ఉందా అంటే railway twenty four YouTube channel. So మీరు డిపార్ట్మెంట్కి వచ్చిన తర్వాత మీకున్న క్వాలిఫికేషన్కి ఎల్ఈసీలో జీడీసీలో ఎలాంటి జాబ్స్ వస్తాయనేది చేసిన వీడియోలు కూడా మన యొక్క ఛానల్ ఉండడం జరిగిందనమాట. ఒకసారి చూడండి. సో కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మనకు సపోర్ట్గా నిలబడతానని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మరోసారి మీ అందరికీ శివరాత్రి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you, thank you so much, all the best.